ఓం నమః శివాయ. ఈ వీడియోలో పోలి పాడ్యమి ఏ రోజు వచ్చింది, ఏ టైం, సమయం, తిథి, ఎలా చేసుకోవాలి, అరటి దొప్పలు లేకపోతే వేటిలో వెలిగించుకోవాలి, ఏ విధంగా వెలిగించుకోవాలో చూద్దాం. పోలీ పాడ్యమి రోజు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి మనం పూజకి సిద్ధం అవ్వాలి. నదిలో, చెరువులో చేయటం కుదరని వాళ్ళు ఇంట్లోనే దేవుడి మందిరం దగ్గర లేదా తులసి కోట దగ్గర చేసుకోవచ్చు. మొదటిగా మన పూజా మందిరంలో పూజ చేసుకోవాలి. తమలపాకులు వేసుకొని పసుపు గణపతిని చేసుకోవాలి. గణపతికి అక్షంతులు, పసుపు, కుంకుమ, పూలు సమర్పించుకోవాలి. స్వామివారికి ధూప, దీప నైవేద్యాలు అన్నీ సమర్పించుకోవాలి. మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ గో గోమయంతో కానీ పసుపుతో కానీ అలికి బియ్యపు పిండితో అష్టదళ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవాలి. దీపాలు దేనిలో వదలాలనుకుంటున్నావో అది సిద్ధం చేసుకోవాలి. టబ్బులో కానీ ఇత్తడి, రాగి పళ్ళాల్లో చేసుకోవాలి. దాన్ని సిద్ధం చేసుకొని దానిలో వాటర్ పోసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ చల్లుకొని పూలు కూడా వేసుకోవాలి. ఆ పళ్ళెం చుట్టూ పసుపుతో రాసి కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. ఇప్పుడు అరటి దొప్పను సిద్ధం చేసుకొని ముప్పై మూడు ఒత్తులు వేసుకోవాలి. కొంతమంది ముప్పై మూడు ఒత్తులు, కొంతమంది ముప్పై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. అవి ఎలా అంటే మన నెల రోజులు కార్తీక మాసంలో చేసిన ముప్పై ఒక్క రోజులు కానీ ముప్పై ఒక్క ఒత్తులు, గంగామాతకి ఒక ఒత్తి, వినాయకుడికి ఒక ఒత్తి ప్రకారం ముప్పై మూడు ఒత్తులు వెలిగిస్తారు. కొంతమంది ముప్పై ఐదు వెలిగిస్తారు. ముప్పై ఐదు ఒత్తులకి గణపతికి రెండు, గంగామాతకి రెండు సమర్పిస్తారు. నీళ్ళల్లో వదిలి వాటికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించుకోవాలి. తర్వాత ఏకవత్తితో కానీ సాంబ్రాణి కడ్డితో కానీ దీపారాధన వెలిగించుకొని నీళ్ళు వదులుకోవాలి. అరటి డొప్పలు లేని వాళ్ళు ఇంటి దగ్గర ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. నేను కొన్ని రకాలు చేశాను వాటిని. కొబ్బరి చెప్పులు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కొబ్బరి చెప్పుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పాడ్యమికి ముందు రోజే ఆవు నెయ్యిలో ఒత్తులు నానబెట్టుకోవాలి. నేను కొబ్బరి చెప్పులో, ఆరెంజ్లో, నిమ్మకాయలో ఒత్తులు వేసి వెలిగించి చూపిస్తున్నాను. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజుని పోలీస్ వర్గం అంటారు. ఈరోజు మహిళలందరూ తెల్లవారుజామున లేచి చెరువుల్లోనూ నదుల్లోనూ దీపాలు వదిలి దీపదానం కూడా చేస్తారు. అనంతరం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు, పూజలు చేస్తారు. కార్తీక మాసమంతా దీపాలు వెలిగించిన వారు ఈ పోలి పాడ్యమి రోజు ముప్పై మూడు ఒత్తులతో దీపాలు వెలిగించి అరటిడొప్పలో వెలిగించి నదిలో కానీ జలాల్లో వదులుతారు. అలా చేసిన తర్వాత మూడుసార్లు నీటిని ముందుకు తోస్తూ నమస్కరించుకొని పోలీసు స్వర్గ కథను విని అక్షింతలు వేసుకుంటారు. మీరు ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Karthika మాసంలో పూజ చేయడం కుదరని వాళ్ళు కూడా ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. కార్తీక మాసం చేసినంత ఫలితం కూడా ఈరోజు దక్కుతుంది. ఇంత గొప్పదైన ఈ పోలీ పాడ్యమి రోజు ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము.
ఈ ఇయర్ కార్తీక పాడ్యమి తిథి ఎప్పుడు ప్రారంభమయ్యిందంటే ట్వంటీ నవంబర్ గురువారం ఉదయం పది ముప్పై ఆరు నిమిషాలకు మొదలయ్యి next day twenty first November శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంది. మనకు పాడ్యమి తిథి అనేది సూర్యోదయానికి ముందు ఉండాలి కాబట్టి ఈ సంవత్సరం కార్తీక పాడ్యమి వచ్చి ట్వంటీ ఫస్ట్ నవంబర్ శుక్రవారం రోజు చేసుకోవాలి.